ఉంటాయండి. ఈ కలర్ మీకు కొంచెం వైలెట్ షేడ్ వచ్చింది. మీకు డిజైన్ అంతా కూడా ప్రతి శారీకి సేమ్, బట్ కలర్స్ మాత్రమే చేంజ్ అవుతుంది. సో ఇవి మీకు ఆఫీస్ వేర్ కానీ, సో వైట్ ఎక్కువగా ప్రిఫర్ చేసే వాళ్ళకి ప్రీమియం కాటన్స్లో ఇవి బాగా సూట్ అవుతుందండి. ఇవి కూడా ఆఫీస్ వేర్కి బాగుంటుంది. బాటమ్ బార్డర్ కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. పైన బార్డర్ ఏమో కంపేరింగ్ టు బాటమ్ బార్డర్ కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది. మీకు శారీలో హైలైట్గా చూపించేది ఏంటంటే శారీలో వచ్చే టెంపుల్ బార్డర్ ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కాంబినేషన్. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. వీటిలో వచ్చే కలర్స్ లైట్ కలర్సే వస్తాయండి. ఒకవేళ మీకు లైట్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్స్ కాల్ చేసి వైట్ శారీస్ అడుగుతున్నారండి. స్పెషల్గా వైట్ శారీస్ ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు. మీకు అందుకే వైట్ శారీస్లోనే ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ కరిష్మా కాటన్స్, నగరీ కాటన్స్లో 2 బ్యూటిఫుల్ డిజైన్స్, వీటితో పాటు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్, మొత్తం 3 to 4 designs చూపిస్తాను. మొత్తం వైట్లోనే చూపిస్తానండి, మీరు అడుగుతున్నారు కాబట్టి. ఇవి మీకు ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs Karishma cottons in white sarees అండి. ఈ శారీ మొత్తం కూడా మీకు వైట్లో ఉంటుంది. మొత్తం శారీ అంతా 100 కౌంట్. మీకు శారీలో చూపించే డిజైన్ అంతా కూడా సో డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. మొత్తం borders 2 borders, above and bottom borders 2 borders కూడా సేమ్ బార్డర్. అండ్ చాలామంది వైట్ అంటే ట్రాన్స్పరెన్సీ అడుగుతారు, మీకు చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. అది కూడా branded Karishma cotton. Karishma cotton అంటే చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. స్పెషల్గా మా కరిష్మాలో శారీస్ చూపించండి అంటారు. సో వైట్ ఎవరైతే ప్రీమియం కావాలి అంటే the best quality కావాలనుకుంటున్నారో మీకు ఈ మోడల్ మాత్రం చాలా బాగా సెట్ అవుతుంది. సో శారీ అంతా ఇదే డిజైన్. వీటిలో వచ్చే బ్లౌజ్ మీకు 80 centimetres dot printed blouses. So blouse కూడా మీకు మంచి క్వాలిటీ ఉంటుంది. Sari 5.50 metres with light weight and పైచింగ్ మీకు 1 మీటర్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ ఎడ్జ్లో కూడా మీకు కరిష్మా శారీస్ అని బ్రాండింగ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 820 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కూడా కలర్స్ చాలా బాగుంటాయండి. ఈ కలర్ మీకు కొంచెం వైలెట్ షేడ్ వచ్చింది. మీకు డిజైన్ అంతా కూడా ప్రతి శారీకి సేమ్, బట్ కలర్స్ మాత్రమే చేంజ్ అవుతుంది. సో ఇవి మీకు ఆఫీస్ వేర్ కానీ, సో వైట్ ఎక్కువగా ప్రిఫర్ చేసే వాళ్ళకి ప్రీమియం కాటన్స్లో ఇవి బాగా సూట్ అవుతుందండి. అండ్ ఇందులో మీకు బ్లౌజెస్ చూడండి ఇలా వస్తుంది. చాలా అఫీషియల్ లుక్ వస్తుంది, క్లాసిక్గా ఉంటుంది శారీ కట్టుకుంటే మాత్రం. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ శారీ ఫొటోస్ కలెక్షన్స్ మీకు కావాలన్నా మేము పంపిస్తామండి. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఏ కలెక్షన్ కావాలనుకున్నారో సెలెక్ట్ చేయండి, మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా వస్తుంది పళ్ళు.
అండ్ ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఈ వీడియోలో చూపించే ఈ బ్యూటిఫుల్ వైట్ శారీసే కాదండి, ఎస్టర్డే మీకు కలంకారీ శారీస్ మీద కూడా బ్యూటిఫుల్ వీడియో చేసాం. శారీస్ అన్నీ అవి కాటన్లోనే వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఒకవేళ మీరు కలంకారీలో కూడా వెయిట్ చేస్తున్నట్టయితే ఎస్టర్డే నిన్న వచ్చిన వీడియో చూడండి. సో వాటిలో కూడా మీకు కావాల్సిన కలర్స్ డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. పైచింగ్ ప్రతి శారీకి కూడా మీకు కరిష్మా శారీస్ బ్రాండింగ్ ఉంటుంది ఎవ్రీ శారీకి. ఇందులోనే ఇంకొక beautiful colour, so Lux green colour combination వచ్చింది. ఈ శారీస్ అన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. అండ్ ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్ అండ్ పళ్ళు 1 మీటర్ వస్తుంది, ఇలా వస్తుంది. శారీస్ అన్నీ మీకు ఇండియాలో ఎక్కడికైనా మేము సింగిల్ శారీ అయినా పంపిస్తామండి. లేదు మీకు హోల్సేల్గా బల్క్లో కావాలన్నా మేము సప్లై చేస్తాము. అండ్ షిప్పింగ్ మాత్రం ఉండదండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Home delivery, door delivery option ఉంటుంది. అండ్ ఈ శారీకి పళ్ళు చూడండి, ఇలా వస్తుంది. ఈ వీడియోలో కరిష్మా కాటన్స్లో మీరు చూస్తున్న last and beautiful colour, so green colour అంటే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా ప్రతి శారీ కూడా మీకు 100 కౌంట్స్ విత్ చూపించాను కదా మీకు ఫస్ట్ శారీలో చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. అండ్ ఈ శారీకి పైచింగ్ లాగా వీటి ప్రైజెస్ 820 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు డిజిటల్ ప్రింట్లో ఇప్పుడు మోడల్ చూపిస్తున్నానండి. ఈ శారీ మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది, అంటే ఆఫీస్ వేర్కి బాగుంటుంది. 2 బార్డర్స్ సేమ్ బార్డర్స్ వచ్చి శారీ అంతా స్మాల్ డాట్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. ఇది మీకు కట్టుకున్నప్పుడు లుక్ వైజ్గా బాగుంటుంది విత్ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో. అండ్ బ్లౌజెస్ కూడా మీకు చూడండి, సో డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు. 80 సెంటీమీటర్స్ వస్తుంది కాంబినేషన్ వచ్చేటప్పటికి. అండ్ పైచింగ్ మీకు 1 మీటర్ ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour, so green colour వచ్చింది మీకు. సో డిజైన్ ఒకటే బట్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. 5.50 మీటర్స్ ఎవ్రీ శారీ మీకు లెంత్ ఉంటుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను, సో ఇలా వస్తుంది. 750 free shipping. And ఈ వీడియోలోనే మీకు హ్యాండ్ బ్లాక్ డిజైన్ అండి, వైట్ శారీ మీద హ్యాండ్ బ్లాక్ డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఎల్లో కలర్ వచ్చింది శారీ కలర్ వచ్చేటప్పటికి. సో ఇలాగ ఈ శారీ మళ్ళీ చెప్తున్నానండి, వైట్లో మీరు శారీస్ ఇష్టపడైతే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని అయితే నేను మీకు ప్రిఫర్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చెక్ చేసి మీకు ఏ డిజైన్ ఏ కలర్ శారీ నచ్చితే అవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలా వస్తుంది. వీటి ప్రైస్ కూడా 750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు ఇంకొక beautiful colour, so light pink shade వచ్చింది, చాలా లైట్ కలర్. ఇన్ కేస్ మీకు కలర్స్లో డీటెయిల్స్లో ఆర్ ఇంకా ఎనీ ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా మాకు మెసేజ్ చేయొచ్చు, ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై వస్తుందండి. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలాగా 750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ వైట్ శారీస్లోనేనండి. వైట్ శారీస్లోనే మీకు ఇంకా శారీస్ మీకు డిజైన్గా కావాలనుకుంటే ఈ శారీస్ చెక్ చేయండి. ఇవి కూడా ఆఫీస్ వేర్కి బాగుంటుంది.
బాటమ్ బార్డర్ కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. పైన బార్డర్ ఏమో కంపేరింగ్ టు బాటమ్ బార్డర్ కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది. మీకు శారీలో హైలైట్గా చూపించేది ఏంటంటే శారీలో వచ్చే temple border combination thread weaving. ఈ శారీ ఎక్కడా కూడా మీకు ప్రింట్ రాదు, జరీ రాదు, మొత్తం thread weaving sari with sari అంతా మీకు డిజైన్ ఇలాగా. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూస్తే ఇలాగా వీటికి శారీస్తో పాటే బ్లౌజ్ ఉంటుందండి. 80 సెంటీమీటర్స్ శారీతో పాటే ఇలాగ బ్లౌజ్, టూ సైడ్ కూడా మీకు బార్డర్ ఉంటుంది. వీటి ప్రైజెస్ 720 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకో కలర్ చూడండి. సో ఇవి కూడా బాగుంటుందండి. వైట్లోనే మీకు 100 కౌంట్ వస్తుంది. ఇవి కూడా హ్యాండ్లూమ్ ప్రొడక్ట్సే, నగరి కాటన్స్లో వైట్ శారీస్ ఇవి. ఎందుకంటే ఎక్కువగా మీరు వైట్లో అడుగుతున్నారు కాబట్టి మీకు ఎక్కువ కలెక్షన్స్, ఎక్కువ డిజైన్స్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్నాను. అండ్ పైచింగ్ చూడండి. సో ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. బ్లౌజ్ ఇలాగా. షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీ డెలివరీ లొకేషన్స్ని బట్టి షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి. సో చాలా బాగుంటుంది, ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఈ నగరీ కాటన్ వైట్స్లో లాస్ట్ కలర్ అండి. సో కొంచెం గ్రీన్ షేడ్ వచ్చింది శారీ అంతా కూడా. సో ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తే సో 1 మీటర్ పైట్ చెంగు, బ్లౌజ్ కూడా టూ సైడ్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి ఇలాగా. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వైట్ శారీస్లో ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ డిజైన్స్ అండి. సో ఇవి కూడా మీకు హ్యాండ్లూమ్ ప్రొడక్ట్. శారీ అంతా కూడా మీకు ప్రింట్ ఎక్కడ రాదు. అండ్ బోర్డర్స్లో మీకు సో ఓన్లీ 1 ఇంచ్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది. సో రిమైనింగ్ శారీ అంతా మీకు థ్రెడ్ వీవెన్ శారీ, చాలా బాగుంటుంది. ఇవి కూడా ఆఫీస్ వేర్కి బాగుంటుంది. Boxes pattern with baby pink colour combination. And ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి. సో ఇలాగ 1 మీటర్ వరకు. అండ్ బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్స్ లొకేషన్ అడుగుతున్నారండి. మీకు భావన హ్యాండ్లూమ్స్ అడ్రస్ వచ్చేసి షాప్ దగ్గరికి వచ్చి కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి మీకు సుగాలి కాలనీ అంటే నియర్ బై పండరీపురం దగ్గర సుగాలి కాలనీ రామాలయం టెంపుల్. రామాలయం టెంపుల్ అంటే మీకు అడ్రస్ ఆటోస్ ఉంటుంది. సుగాలి కాలనీ దగ్గర అని చెప్పండి. అండ్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ ఇచ్చాను, Google Maps లింక్ కూడా ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కాంబినేషన్. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. వీటిలో వచ్చే కలర్స్ లైట్ కలర్సే వస్తాయండి. ఒకవేళ మీకు లైట్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour. So ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా వైట్ శారీస్ మీరు అడుగుతున్నారని ఈరోజు స్పెషల్ వీడియో కింద మీకు చూపించామండి.
అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. వీటి ప్రైజెస్ కూడా 699 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful premium white cotton sarees with 100 count cottons ఇవన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.